హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? శ్రావణ శుక్రవారం థర్డ్ వీక్ మేము మా ఇంట్లో varalakshmi puja చేసుకుంటున్నాము. మార్నింగ్ లేచి తలస్నానం చేసుకొని దేవునికి కావాల్సిన ప్రసాదాలు నైవేద్యం చేయడం కోసమని ప్రిపేర్ చేస్తున్నాము. ఈ వీక్ నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము, లీవ్కి వచ్చాము. లాస్ట్ 2 వీక్స్ నేను మా వారితో ఉండేదాన్ని, సింగిల్గా అయితే పూజ చేసుకున్నాను. ఇప్పుడు అమ్మతో కలిసి అమ్మ వాళ్ళ ఇంట్లోనే varalakshmi puja చేసుకుంటున్నాము. ఇదిగోండి, నైవేద్యం కోసమని పూర్ణం బూరెలకి ఉండలు అయితే చుట్టాను. పాయసం కూడా రెడీ అయిపోయింది. ఒక్కొక్కరము ఒక్కొక్క పని అయితే చేసుకుంటున్నాము. ఇలా ఫెస్టివల్స్ టైంలో ఇంట్లో సందడి సందడిగా అయితే ఉంటుంది. ఎక్కువ మంది ఉంటారు కదా, ఇలా పనులు కూడా షేర్ చేసుకోవడం వల్ల ఒక్కరికి బర్డెన్ లాగా కూడా ఉండదు, చాలా సందడిగా కూడా అనిపిస్తుంది. అమ్మ అయితే పూర్ణం బూరెలు కూడాను డీప్ ఫ్రై చేసేసింది, చాలా బాగా చేసింది. దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత టేస్ట్ అయితే చూస్తాము, అంతవరకు కూడా టేస్ట్ కూడా మనం చేసుకోము, ప్రసాదం కోసం చేసాం కనుక. ఇదిగోండి, చక్కెర పొంగల్ కూడా ప్రిపేర్ అయిపోయింది. మా చెల్లి, అమ్మ, నేను ఒక్కొక్కరమైతే ఒక్కో ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేసాము. ప్రసాదాలు ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే దేవునికైతే పూజ తొందరగా స్టార్ట్ చేసుకోవచ్చు. అందుకే ప్రసాదాలు అయితే చేస్తున్నాము. 5 రకాల ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. పూర్ణం బూరెలు అయితే అయిపోయాయి. ఇప్పుడు అమ్మ గారెలు అయితే చేస్తుంది. ఇదిగోండి, అమ్మ పూర్ణం బూరెలు చేసిన ఆయిల్లోనే గారెలు అయితే డీప్ ఫ్రై చేస్తుంది. గారెలు అవ్వడానికి కొద్దిగా అయితే టైం పడుతుంది. వాయిల్ వాయిల్గా వేసి డీప్ ఫ్రై చేయాలి కదా, టైం పడుతుంది. అమ్మ గారెలు చేసేలోగా నేనైతే ఇంకొక సైడు పులిహోరకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. పులిహోర కూడాను రెడీ అయిపోయింది. 5 టైప్స్ అయితే ప్రసాదాలు నైవేద్యం పెట్టడం కోసమని ప్రిపేర్ చేశాము. పూర్ణం బూరెలు, గారెలు, పాయసము, చక్కెర పొంగలి, పులిహోర, 5 రకాల ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. మేమైతే స్నానం చేసాం కానీ ఇంకా రెడీ అవ్వలేదు. పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ముందు అరేంజ్ చేసుకొని పూజ టైంకి అయితే రెడీ అవ్వచ్చని నిదానంగా అయితే ఈ పనులన్నీ స్టార్ట్ చేసాము. ఇప్పుడు అమ్మవారికి అలంకరించడం కోసమని ఇదిగోండి కొత్త పట్టు చీర అయితే తీసుకున్నాము. అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేయడం కోసమని ఇవన్నీను అరేంజ్ చేస్తున్నాము. శారీని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని అమ్మవారికి అయితే అలంకరించుకోవాలి. అమ్మవారిని కూడాను పెట్టేసుకున్న తర్వాత అన్నీ పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ నిదానంగా మనం ఆల్రెడీ ప్రసాదాలు అన్నీ ప్రిపేర్ చేస్తాను కనుక ఒక్కొక్కటిగా అయితే పూజకు కావాల్సినవి పెట్టుకొని పూజ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, అమ్మవారిని కూడాను అలంకరించేసాము.
అమ్మవారు ఎంత నిండుగా ఉన్నారో చూడండి. ఈ విధంగా అయితే మేము లక్ష్మీమాతని అలంకరించుకున్నాము. ఒక్కొక్కరు ఒక్కో విధంగా అలంకరించుకుంటారు. కొందరు లక్ష్మీదేవి ఫోటోను పెట్టి పూజ చేసుకుంటారు, మరికొందరు కలశాన్నే లక్ష్మీమాతగా భావించి పూజ చేసుకుంటారు. అమ్మవారి అలంకరణ అయిపోయిన తర్వాత మొబైల్లోనే వరలక్ష్మి వ్రతము కథ అయితే ఆన్ చేసుకొని మేమైతే పూజ చేసుకుంటున్నాము. అమ్మవారి ముందు చేసిన నైవేద్యాలన్నీ పెట్టుకొని దీపారాధన చేసుకొని అమ్మవారిని అయితే పూజించుకుంటున్నాము. మా అమ్మగారు ప్రతి సంవత్సరము తనకు తోచినంతలో ఏదో ఒక గోల్డ్ వస్తువు కానీ ఏదైనా కొత్త వస్తువుని తీసుకొని అమ్మవారికి అయితే పెడుతుంటారు. ఈ సంవత్సరము గోల్డ్ కాసు తీసుకుని అమ్మవారి మెడలో అయితే వేశారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సెంటిమెంట్గా ఉంటుంది కదా, వాటిని ప్రతి సంవత్సరం అదే విధంగా వాళ్ళు ఫాలో అవుతుంటారు. ఈ సంవత్సరం అయితే పూజ అయితే చాలా బాగా జరిగింది. మిగిలిన వాటితో కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరము చాలా బాగా అయింది. అమ్మ వాళ్ళ ఇంట్లో ముగ్గురం కలిసి చాలా బాగా అయితే చేసుకున్నాము. పూజ అయిపోయిన తర్వాత మా చెల్లి, నేను, మా అమ్మ చేతికి అమ్మవారి దగ్గర పెట్టిన కంకణాలు ఒకరి చేతికి ఒకరైతే ఈ విధంగా కట్టుకున్నాము. పూజ చాలా ప్రశాంతంగా అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన కంకణాలు మా చెల్లి, నేను, మా అమ్మగారు ఒకరి చేతికి ఒకరు ఈ విధంగా కట్టుకున్నాము. పూజ కంప్లీట్ అయిన తర్వాత నేను కూడా మా వారి కాళ్ళకి నమస్కరించి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ముత్తైదువులకి వాయినాలు ఇవ్వాలి కదా, ముత్తైదువులను అయితే పిలిచాము. ముత్తైదువులు వచ్చిన తర్వాత వాళ్ళ కాళ్ళకి పారాణం రాశాను. మా అమ్మగారు నేను ఇద్దరం కలిసి పూజ చేసుకున్నాము. మా అమ్మగారు ముగ్గురు ముత్తైదువులను పిలిచి వాయినాలకి ఇస్తున్నారు. నేను సపరేట్గా వేరే ముగ్గురిని పిలిచి వాయినాలు అయితే ఇస్తున్నాను. వాళ్ళకి గంధం బొట్లు అయితే ఇలా ఈ విధంగా గంధం కూడాను రాశాను. ముత్తైదువుల్ని అమ్మవారుగా తలుచుకొని అయితే ఈ విధంగా అమ్మవారికి ఇచ్చినట్టుగా వాయనం అయితే ఇస్తున్నాము. ముందు మా అమ్మగారు ముగ్గురు ముత్తైదువులకైతే వాయనం ఇస్తున్నారు. ఇచ్చితనమ్మ వాయనం, పుచ్చుకుంటునమ్మ వాయనం అంటూ మా ఇద్దరం కూడాను ఈ విధంగా ముత్తైదువులకి వాయనాలు అయితే ఇచ్చేసాము. ప్రసాదాలు ప్లేట్లో వేసి ముత్తైదువులకైతే ఇచ్చేసాము. ఇలాంటి టైంలోనే గ్యాదరింగ్ ఉంటుంది కనుక ఉన్నంత టైము అందరూ సందడి సందడిగా గలగల మాట్లాడుకుంటూ ఇంట్లో సందడిగా అయితే అనిపించింది. నార్మల్ డేస్లో ఎవరి పనిలో వాళ్ళు బిజీగా, ఒకే విలేజ్లో ఉన్నా సరే ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు. ఫెస్టివల్స్ టైంలోనే ఈ విధంగా కలుసుకుంటారు కనుక సందడిగా అయితే మాట్లాడుకున్నారు. ఇంకా వాయనాలు తీసుకొని అందరూ వెళ్ళిపోయారు. ఈ వారం అయితే మా వరలక్ష్మి వ్రతము మా ఇంట్లో ఈ విధంగా చేసుకున్నాము. మా పూజ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే మీరు ఏ వారము varalakshmi puja చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. Like, share, subscribe. Thanks for watching.